పనులు మరియు టిడ్కో ఇళ్ల నిర్మాణ పనులు. దయచేసి ఎవరు ఎదురు ఉండొద్దు.
అందరూ కూడా చూశారు. పేదవాడి కల, మహిళల సొంతింటి కల నెరవేరాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 8 లక్షల ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు నిర్మాణం చేయాలనేటువంటి సంకల్పంలో భాగంగా మన పాలకొల్లు పట్టణంలో కూడా 7,159 ఇళ్లును ఆ రోజు మనం నిర్మాణాన్ని ప్రారంభించి రాత్రి పగలు అనేటువంటి తేడా లేకుండా రాత్రులు సైతం మరి లైట్స్ లో మరి పెద్ద ఎత్తున ఆ రోజు 80 నుంచి 90% ఇళ్లును ఆ రోజు 2019 ఎన్నికల సమయానికి మనం పూర్తి చేస్తే 5 సంవత్సరాల వాళ్ళ పాలనలో ఆ మిగిలినటువంటి 10% 20%, ఇది నేను చెప్పడం కాదు. ఆ రోజు 2019 ఎన్నికల తర్వాత అసెంబ్లీలో ఆ రోజు నేను ప్రశ్న వేస్తే ఆ రోజు బొత్స సత్యనారాయణ గారు ఆ రోజు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండి పాలకొల్లులో 85% ఇళ్లు పూర్తయ్యాయని సాక్షాత్ ఆ రోజు మంత్రి బొత్స చెప్పినటువంటి పరిస్థితి. అంటే 85% పూర్తయినటువంటి ఇల్లుని 5 సంవత్సరాల్లో ఒక్క అరబస్తా సిమెంట్ గాని ఒక్క రూపాయి గాని 5 సంవత్సరాల్లో పెట్టకపోవడంతో ఆ రోజు కోవిడ్ సమయం, కరోనా సమయం, పనులు లేవు, పస్తులుంటూ ఉన్నారు. నేను ఇంటింటికి ఆ కోవిడ్ పేషెంట్స్ ని పలకరించాలని ఇంటికి వెళ్తే కనీసం మా ఇల్లు మాకుంటే మా ఇళ్లలో మేము పడి ఉండేవాళ్ళమని వాళ్ళ బాధ ఆవేదన. అందుకే ఆ బాధ ఆవేదన ఆ రోజు తాడేపల్లి మొద్దు నిద్రపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిద్ర లేపడానికి 5 సంవత్సరాలు కూడా నిరంతరంగా మీ అందరితోటి కలిసి ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో ఉద్యమాలు చేశాం. మరి పోస్ట్ గార్డుల ఉద్యమం దగ్గర నుంచి నా కుటుంబంతో సహా ఏదైతే గాంధీ బొమ్మల సెంటర్లో నా భార్య నా పిల్లల కుటుంబంతో సత్యాగ్రహ దీక్ష చేయడం కానీ, అన్ని వార్డుల్లో దీక్షలు చేయడం, నరసాపురం మహా పాదయాత్రగా పెద్ద ఎత్తున మహిళలతో మనం కలిపి వెళ్ళడం, ఏదైతే మున్సిపల్ ఆఫీస్ దగ్గర 36 గంటలు నిరవధిక నిరాహార దీక్ష చేయడం కానీ, అదేవిధంగా ఏదైతే మన ఈ యొక్క ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు పాలకొల్లు నుంచి అసెంబ్లీ వరకు కూడా మండు టెండల్లో ఆ రోజు మరి సైకిల్ మీద అసెంబ్లీకి వెళ్ళినటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా పెద్ద ఎత్తున మరి ఆ రోజు ప్రభుత్వం కళ్ళు తెరిపించాలని చెప్పి మరి నవంబర్ 17 పాలకొల్లు చూడని పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఉద్యమించినటువంటి పరిస్థితి కానీ, ఇంత పెద్ద ఎత్తున ఎప్పటికప్పుడు మనం ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు మీకు అందించాలనేటువంటి సంకల్పంతో ఆ రోజు మనం ఉద్యమిస్తే మరి కంటి తుడుపు చర్యగా మనం కట్టినటువంటి బిల్డింగ్లకి రంగులు మాత్రం వాళ్ళు వేసి, అవి కూడా వేసిన రంగుల మీద మళ్ళీ ఇంకొక రంగులు వేసి అవి వరకు మీకు తాళం చెవులు ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా అరబస్తా ఒక్క రూపాయి పెట్టినటువంటి స్థితి ఏదైతే ఉందో మళ్ళీ ఈ రోజు మళ్ళీ పునర్వైభవం ఎన్టీఆర్ టిడ్కో ఇల్లుకు రావాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు నారాయణ గారిని ఇక్కడ తీసుకురావడం కానీ, జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని బలవంతంగా మీ పీకల మీద కత్తి పెట్టి తీసుకోకపోతే మీ ఇల్లును మార్చేస్తామని చెప్పి బ్యాంకులకు పంపించి 3,65,000 రూపాయలు ఆ రోజు మీ నెత్తి మీద పెట్టాడు. ఈ రోజు 5 లక్షల రూపాయలు ఇవాళ భారం పడుతున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైనా మీరు ఈ నెలలో లోన్ తీసుకుంటే వచ్చే నెల 1వ తేదీ నుంచి మీకు ఇన్స్టాల్మెంట్ వస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, అతి తెలివితేటలతోటి మీ అందరినీ బ్యాంకులకు పంపించి మీ దగ్గర 3,65,000 ఆయన అకౌంట్లో వేసుకుని 2 సంవత్సరాల వరకు కూడా వీళ్ళని వాయిదాలు అడగొద్దని చెప్పి బ్యాంకులతో ఒప్పందం చేశారు. అంటే ఆయన ఏంటి, 2 సంవత్సరాలు పూర్తి అయిపోతే 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వాళ్ళకి నోటీసులు వస్తే వాళ్ళు తాకట్టు పెట్టారు కాబట్టి వాళ్ళు ఏలం పాట వేసుకుంటారు, అంచేత నాకు ఎలక్షన్లో నాకు ఓట్లు అయిపోతాయి కాబట్టి అనేటువంటి ఆలోచనతోటి ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చూడండి. అందుకే ఈరోజు నేను కూడా ఏదైతే మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారిని కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెడుతూ ఉన్నాం. ఏదైతే మరి ప్రధానంగా ఆ యొక్క 10% 20% బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి ఇమీడియట్లీ, ఎందుకంటే మేము కూడా ఇమీడియట్లీ అది పూర్తి చేసి అధికారంలోకి వచ్చినటువంటి 3-4 నెలల్లోనే అది పూర్తి చేసి ఇవ్వాలని మేము కూడా అనుకున్నాం. అందుకే ఆ పనుల్ని ఎంత త్వరితగతిగా ముగించాలనేటువంటి ఆలోచనతోటే ఈరోజు ఎక్కడ టిడ్కో ఇళ్ల దగ్గరికి ఇంకా మరి నారాయణ గారు ఆయనకి ఎందుకంటే చాలా అత్యంత ఇష్టమైనటువంటి గృహాలు టిడ్కో ఇళ్ళు నారాయణ గారు ఆయన రూపొందించినవి. ఆయన కూడా ఎక్కడికి పోకుండా ఫస్ట్ ఈ 100 రోజుల్లో మన పాలకొల్లుకి ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ల సముదాయానికి వచ్చారని అంటే మీకు అతి తొందరలోనే ఆఖరి ఇల్లు వరకు, ఆఖరి ఇంటి వరకు పూర్తి చేసి ఆ ఇంట్లో మీకు ఇళ్ల తాళం చెవులు అప్పి ఇంటిలోకి పంపించాలనేటువంటి మా ఆలోచన నెరవేర్చాలనేది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇటువంటి 14 లక్షల కోట్ల అప్పు మా నెత్తి మీద ఉంది. వాటికి వడ్డీ కట్టాలి, వాటికి అసలు కట్టాలి, మళ్ళీ ఇప్పుడు ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలి, అభివృద్ధి చేయాలి. మళ్ళీ మీకు సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే మీకు మొన్న పింఛన్లు పెంచి ఇస్తామని ఏదైతే అన్నామో అటువంటి హామీలన్నింటినీ కూడా వరుసగా మళ్ళీ నెరవేర్చుకుంటూ వెళ్ళాలి. ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని సమస్యలు మా మీద ఉన్నప్పటికీ కూడా పనిచేసేటువంటి పరిపాలన దక్షత ఉన్నటువంటి నాయకుడు ఈవేళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయనకి అండగా తోడుగా ఈవేళ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీరిద్దరికీ మరి నరేంద్ర మోడీ గారు ఆశీస్సులున్నాయి. ఈ యొక్క సవాళ్ళన్నింటినీ కూడా అధిగమిస్తాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రాజధాని లేనిటువంటి రాష్ట్రానికి మళ్ళీ ఒక రాజధాని ఈవేళ అమరావతి ఏర్పడుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఈవేళ నారాయణ గారి యొక్క నిర్మాణం. మన పాలకొల్లు మీద ఉన్నటువంటి అభిమానంతో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ల సముదాయానికి వచ్చినటువంటి నారాయణ గారికి మనందరి తరపున కూడా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.